హలో అండి, welcome to my channel. ఈరోజు మనం మన ఇంట్లో చాలామందికి ఫ్రిడ్జ్ గురించి కలిగే డౌట్స్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రిడ్జ్లో మనం ఏ ఫుడ్ ఐటమ్ స్టోర్ చేసుకోవాలి, ఏవి పెట్టకూడదు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ ఫ్రిడ్జ్లో సరైన విధంగా స్టోర్ చేస్తే మనకి ఫుడ్ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, లేకపోతే ఫుడ్ అనేది వేస్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి హెల్త్ ప్రాబ్లమ్స్ అలాగే ఫుడ్ పాయిజన్ కూడా అవుతుంటుంది కదా. సో ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏమేం స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. పాలు, పెరుగు, పన్నీర్, వెన్న వీటిని ఎల్లప్పుడూ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. డోర్ సైడ్ కంటే ఇన్నర్ షెల్ఫ్లో బెటర్ అండి, టెంపరేచర్ స్టేబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వెజిటేబుల్స్ వచ్చేసి బీన్స్, క్యారెట్, క్యాలీఫ్లవర్, క్యాబేజ్ ఇలాంటివన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. గ్రీనీ లీఫ్ వెజిటేబుల్స్ లైక్ పాలకూర, మెంతికూర ఇలాంటివి మనం పేపర్ లేదా కవర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ ఫ్రూట్స్లో వచ్చేసి గ్రేప్స్, యాపిల్స్, బెర్రీస్, ఆరెంజ్ ఇలాంటివన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ ఫ్రూట్స్ని వాష్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, తేమ వల్ల త్వరగా పాడైపోతాయి ఫ్రూట్స్. నెక్స్ట్ వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్స్. ఇందులో చికెన్, మటన్, ఫిష్ ఇలాంటివన్నీ మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ ఓవర్ ఫుడ్. మనం ఇంట్లో వండిన కర్రీ, దాల్ ఇలాంటివి మిగిలిపోయినప్పుడు సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వీటిని ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎగ్స్ని ఫ్రిడ్జ్లో పెడితే వాటి ఫ్రెష్నెస్ ఎక్కువ రోజులు ఉంటుంది. వీటిని బయట కూడా పెట్టుకోవచ్చు. బయట రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే కొంచెం త్వరగా పాడవుతాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రిడ్జ్లో ఏమేం పెట్టకూడదో చూపిస్తాను చూడండి. ఉల్లిపాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఈ ఉల్లిపాయల్ని ఫ్రిడ్జ్లో పెడితే సాఫ్ట్గా అయిపోయి వాటర్ రిలీజ్ అయ్యి త్వరగా పాడైపోతాయి. వీటిని రూమ్ టెంపరేచర్ డ్రై ప్లేస్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పొటాటోస్. ఈ ఆలుగడ్డలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే స్టార్చ్ షుగర్గా మారుతుంది, రుచి కూడా మారిపోతుంది. వీటిని బాస్కెట్లో వేసుకొని మంచిగా గాలి వెలుతురు ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. ఇలా చేస్తే పొటాటోస్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్. ఈ వెల్లుల్లిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. వీటిని కూడా మనం బయట డ్రై ప్లేస్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బనానాస్. ఈ అరటి పండ్లని ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే స్కిన్ అనేది బ్లాక్ అవుతుంది, టెక్స్చర్ లూజ్ అవుతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. వీటిని కూడా మనం బయట రూమ్ టెంపరేచర్లోనే పెట్టుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి టొమాటోస్. ఈ టమాటాలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే వీటి టేస్ట్ అనేది మారిపోతుంది. వీటిని కూడా బయట రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్. ఈ బ్రెడ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే డ్రైగాను చాలా హార్డ్గాను అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి హనీ. ఈ తేనెను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. తేనెని ఫ్రిడ్జ్లో పెడితే క్రిస్టలైజ్ అవుతుంది. హనీని బయట నార్మల్ టెంపరేచర్లో పెట్టుకుంటే ఇయర్స్ వరకు స్పాయిల్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే చాలామంది సాసెస్ని ఫ్రిడ్జ్లో పెట్టాలా బయట పెట్టాలా అని చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. Tomato sauce, ketchup, chilli sauce ఇలాంటివి వన్స్ బాటిల్ ఓపెన్ చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిదండి. ఇలా పెడితే మనకి టేస్ట్ ఫ్రెష్నెస్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. వీటిని బాటిల్ సీల్ ఓపెన్ చేయకపోతే బయట room temperature better. Once open చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టాలి. కొన్ని sauces like vinegar, soya sauce ఇలాంటివి బయట రూమ్ టెంపరేచర్లో ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే వీటిని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. కొన్ని ఫ్రిడ్జ్ ఆర్గనైజింగ్ టిప్స్ చెప్తాను చూడండి. ఫైవ్ షెల్ఫ్లో వచ్చేసి ready to eat foods like curry, snacks ఇలాంటివి పెట్టుకోవాలి. మధ్య షెల్ఫ్లో వచ్చేసి పాలు, పెరుగు, చీజ్ ఇలాంటివి పెట్టుకోవచ్చు. కింద షెల్ఫ్లో వచ్చేసి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ పెట్టుకోవాలి. అలాగే డోర్ సైడ్ షెల్ఫ్లో వచ్చేసి సాసెస్, జ్యూస్ బాటిల్స్, పికిల్స్ ఇలాంటివి పెట్టుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్ లైఫ్ని పెంచే కొన్ని టిప్స్ కూడా చెప్తాను చూడండి. గోడ నుంచి ఫ్రిడ్జ్ని కొంచెం దూరం పెట్టాలి. ఫ్రిడ్జ్కి గోడకి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. వేడిగా ఉండే వంటలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. కాస్త చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. స్టెబిలైజర్ వాడడం కూడా చాలా మంచిది. ఇలా మనం ఫ్రిడ్జ్లో ఏమేం స్టోర్ చేయాలి, ఏమేం స్టోర్ చేయకూడదు అనేది లిస్ట్ గుర్తుపెట్టుకుంటే ఫుడ్ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, వేస్ట్ అనేది తగ్గుతుంది. అలాగే ఫ్రిడ్జ్ అనేది ఎక్కువగా నింపకూడదు, గాలి సర్క్యులేషన్ అవుతూ ఉండాలి. ఫ్రిడ్జ్ డోర్ కూడా ఎక్కువసేపు ఓపెన్ చేసి ఉంచకూడదు. ఎయిర్ టైట్ కంటైనర్స్ వాడితే స్మెల్ అనేది మిక్స్ అవ్వకుండా ఉంటుంది. అలాగే రా ఫుడ్స్ని, కుక్డ్ ఫుడ్స్ని సెపరేట్ షెల్ఫ్స్లో పెట్టుకోవాలి. స్ట్రాంగ్ స్మెల్ ఉన్న ఐటమ్స్ లైక్ ఫిష్, మీటు వీటిని అయితే ఎయిర్ టైట్ కంటైనర్లో కంపల్సరీగా పెట్టుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఫస్ట్ ప్లగ్ని తీసేయాలి. అలాగే ఈ ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేటప్పుడు లైట్గా వామ్ వాటర్ కొంచెం బేకింగ్ సోడా వేసుకొని క్లీన్ చేస్తే మనకి ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ అనేది పోతుంది, చాలా హైజీన్గా కూడా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఫుడ్ కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది.
ఇవేనండి ఫ్రిడ్జ్ స్టోరేజ్ గురించి నేను చెప్పిన చిన్న చిన్న చిట్కాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఫ్రిడ్జ్ని ఇలా ఆర్గనైజ్ చేసుకొని హెల్తీగా ఫ్రెష్గా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు స్టే హెల్తీ, స్టే హ్యాపీ.